గేమ్ చేంజర్ సినిమా నా చెప్పు మీద నేనే ఉమ్మేసుకుని కొట్టుకున్నంత పని అయింది. ఆ సినిమా నేను తొందరపడి తీశానేమో అనిపిస్తుంది. ఆ సినిమా తీయకపోయి ఉండుంటే బాగుండు అనిపిస్తుంది అని DIL RAJU గారు చెప్పారు. అసలు విషయం ఏంటంటే ఆ సినిమా మీద హైప్ ఎక్కువ ఉండింది. శంకర్ డైరెక్టరు, ఇండియాలోనే టాప్ మోస్ట్ డైరెక్టరు. DIL RAJU గారు ఇంకా ఏ విషయంలోనూ కాంప్రమైజ్ కాలేకపోయారు. ఆ విషయం కూడా DIL RAJU గారే చెప్పారు. పెద్ద డైరెక్టర్ ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఆప్షన్ ఉండదు, ఎలాంటి ఛాయిస్ ఉండదు. ఆయన ఏం అడిగితే అది ఇవ్వాలి, ఏం చెప్పినా నో అనలేము. కాబట్టే సినిమా నష్టాలు తెచ్చిపెట్టింది అని చెప్పాడు. ఒకవేళ హిట్ అయ్యి ఉండుంటే, అది హిట్ పిక్చరే యాక్చువల్ చెప్పాలంటే. కొంతమంది ఎదవలు సినిమాని రోత చేసేసి సినిమా థియేటర్కి వెళ్తున్న పర్సను మొబైల్లో చూశాడు సినిమా. ఓ గంటలో థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలి అనుకుంటున్నప్పుడు మొబైల్లో చూసేశాడు. ఇంతగా పైరసీ అయింది, అందుకే సినిమా పోయింది. ఇదే తప్ప శంకర్ డైరెక్షన్లో లోపాలు ఏమీ లేవు. రామ్ చరణ్ గారి ప్రజెంటేషన్ సూపర్గా చూపించాడు. కానీ DIL RAJU గారు మాత్రం చాలా డబ్బులు పెట్టాను, చాలా బాధేసింది, పెద్ద డైరెక్టర్ కాబట్టి ఏ విషయంలోనూ నో చెప్పలేకపోయాను, ఈ సినిమా చేయకుండా ఉంటే బాగుండు అనిపించింది, ఇంకెప్పుడు చెయ్యను అని కూడా చెప్పాడు. కానీ శంకర్కి ఇలాంటివి ఎన్ని చూసుంటాడో శంకరు. శంకర్ గారు అయితే ఎవరిని లెక్క చేయడు. ఎస్, ఇదనమాట గేమ్ చేంజర్ సినిమా ఎత్తిపోవడం గురించి DIL RAJU గారు ఫీలింగ్.